మహాగణపతే నమ, గురుభ్యో నమ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నాకు కూడా వచ్చింది, చాలా మందికి, మీకు కూడా వచ్చిందా ఈ ప్రశ్న? ఎప్పుడైనా వచ్చి ఉంటుంది కూడా చాలా మందికి. ఏంటంటే, నేను అందరితో బాగుంటాను, నేను అందరికీ సహాయం చేస్తాను, అందరి మేలు కోరుకుంటాను, దైవారాధన చేస్తుంటాను, నామజపం చేస్తుంటాను, పూజ చేస్తుంటాను, అయినా నాకెందుకు ఈ కష్టాలు, ఈ కన్నీళ్లు నాకెందుకు వస్తున్నాయి అనే మనసుకి బాధపడుతూ ఉంటామా? వస్తూ ఉందా ఈ ప్రశ్న మీ అందరికీ? ఎవరికైనా వచ్చిందా ఈ ప్రశ్న? ఒక్కసారి ఇలా ఈ ప్రశ్న వచ్చి ఉంటే ఈ వీడియోని పూర్తిగా చివరిదాకా చూడండి. మీ కష్టానికి, మీ ప్రశ్నకి ఒక ఆన్సర్ దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. మీ కన్నీళ్ళకి ఒక ఆలంబన చేకూరుతుంది తప్పకుండా. మనం అనుకుంటాము, కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు దేవుడు మనకి లేడు, మనకి దేవుడు అనేవాడు లేడు, మనకి ఏదో తప్పు చేశాము, ఏం తప్పు చేశాను దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాము, స్వామి నేను ఏం తప్పు చేశాను, నాకే ఎందుకు ఈ కష్టాలు, నేనే ఎందుకు ఇలా బాధపడాలి, ఏంటి నాతో అని ఒక్కొక్కసారి బాధ పడతాము కదా. ఒక ఊర్లోనండి ఒక పెద్ద ఆవిడ, ముసలావిడ ఉంది. ఆవిడ దైవభక్తి, అపారమైన దైవభక్తి ఆవిడకి. రోజు గుడికి వెళుతూ ఉండేది. ఆవిడకి అసలు భర్త లేడు, పిల్లలు లేరు, ఆరోగ్యమా అంతంత మాత్రాన ఆరోగ్యం కూడా లేదు. కానీ ఆమెకి ఉన్నదల్లా అఖండమైన భక్తి, అపారమైన భక్తి. ఆ భక్తితో ఆవిడ నిత్యము ఎంత కష్టమైనా, వానైనా ఎండైనా ఏదైనా సరే నిత్యము దేవాలయానికి, గుడికి వెళ్ళి ఆ స్వామి సేవ చేసుకుంటూ ఉండేది. ఒకరోజు ఆవిడకి కూడా ఎందుకో మనసు చివుక్కుమనిచింది, ఏం బాధ అనిపించిందో నిరాశతో ఇలా స్వామిని అడిగింది, స్వామి నేను ఏం తప్పు చేశాను, నేను నిత్యం నీ జపం చేస్తున్నాను, నిత్యం నిన్ను కొలుస్తున్నాను, ఎందుకయ్యా నాకు ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు ఎందుకయ్యా, ఈ అనారోగ్యంతో ఉండడం ఏంటయ్యా అని బాధతో ఆయన్ని అంటూ ఉంటుంది. కోపం ఉండదు కానీ నిరాశ పాపం.
అప్పుడు పక్కనే ఒక సాధువు ఉంటారు కదా గుళ్ళో, ఆయన సాధువు, ఏమ్మా ఎందుకు బాధపడుతున్నావు అని అడిగాడు. స్వామి ఇలా అని చెప్తుంది. అప్పుడు అంటాడు, నువ్వు ఇంకా నిలబడగలి ఇంత దూరం గుడికి వస్తున్నారు అంటే ఎవరమ్మా నిన్న నిలబెడుతున్నది అని ప్రశ్న వేస్తాడు. ఆ ప్రశ్నకి ఆవిడ దగ్గర జవాబు లేదు. అమ్మా నువ్వు ఇన్నేళ్ళు ఇంత పెద్దదానివై, భర్త లేకుండా, పిల్లలు లేకుండా, ఎవరు లేకుండా నువ్వు ఇన్నేళ్ళు నీ కన్నీళ్ళలో నీ కష్టాల్లో కూడా నువ్వు సేద తీరుతూ ఉన్నావు, ఒక ధైర్యంగా ఉన్నావు అంటే ఎవరమ్మా నీకు తోడు ఉండేది, ఎవరమ్మా నిన్ను చూసుకునేది? మళ్ళీ ప్రశ్నకి ఆవిడ దగ్గర నివ్వరపోతుంది. అవును కదా, నేను ఇంత వయసు వచ్చే ఇన్నేళ్లు నేను ఇలా జీవించగలుగుతున్నాను, ఇలా స్వామి సేవ చేసుకోగలుగుతున్నాను, ఉన్నంతలో ఆరోగ్యంగా ఉన్నాను అనే ఆవిడకి మనసులో ఒక ఆలోచన శక్తి వచ్చింది. అప్పుడు ఆవిడకి ఆ రోజు అర్థమైందండి, నిజమే కదా, మనకి కష్టాలు వచ్చినప్పుడు దేవుడు లేడు, ఎక్కడో దూరంగా ఉన్నాడు, మనకి ఏమీ చెయ్యడు అనుకుంటాం. కానీ ఒక్క మాట నిజమండి, కష్టాలు ఉన్నప్పుడే దేవుడు మనతోనే ఉంటాడు. శక్తి బయటపడ్డానికి ఎలా బయటపడుతుంది మనలో ఉన్న శక్తి? కష్టాలు వచ్చినప్పుడే మనమేంటో మన శక్తి ఏంటో తెలుస్తుంది కదా. దేవుడు ఎప్పుడూ మన వెంటే ఉంటాడు. మనం పడిపోకుండా నిలబడుతున్నాం, మనం ఇంకా ఆశని కోల్పోలేదు, మనం ధైర్యంగా నిలబడగలుగుతున్నాం, పోరాడగలుగుతున్నామంటే ఎవరు ఉన్నారు మన పక్కన? బంగారాన్ని కూడా పుటం పెడితేనే, ఆ నిప్పులో వేస్తేనే కదా దాని యొక్క విలువ తెలిసేది. మరి మనం కూడా ఏ కష్టాలు లేకుండా, ఏ నష్టాలు లేకుండా, ఏ జీవితంలో ఏమీ లేకుండా ఉంటే మనం అనుకుంటాము భగవంతుడు మనల్ని శిక్షిస్తున్నాడు, నేనేదో పాపం చేశాను, నేను పూర్వజన్మలో చేశాను అని శిక్షిస్తున్నాడు. శిక్షించడం కాదండి, శిక్షణ, ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఎలా ఎదుర్కొంటావు కష్టంలో వస్తే, ఎలా మేలుకుంటావు, ఎలా చేస్తావు, నీలో ఉన్న శక్తి ఏంటి, నువ్వు నిన్ను నువ్వు గుర్తించుకో. వచ్చాము అంటే ఇన్నేళ్ళు ఎలా బ్రతికాము, ఎన్నెన్ని చూసుంటాము కదా. ఎప్పుడూ నిరాశ చెందొద్దు. ఆ స్వామి మన యందే ఉన్నాడు. నిజంగా నేను ఒక మాట చెప్తానండి, ఈ వీడియో గనక ఏ ఒక్కరికైనా కాస్త కాస్త చిన్న ఊరట కలిగించినా చాలు, ఆ క్షణానికి మనసు శాంతి కలిగించిన నిజంగా నేను వాళ్ళకి ఆ భగవంతుడికి కృతజ్ఞత తెలుపుకుంటాను. సార్థకత్వం అవుతుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్లు నాకెంతో విలువండి, తెలపండి. ఉంటాను. ఈ మీనా, మీ మీనా.